Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. భయపడకుము, నేను నీకు సహాయము కలుగజేసెదను. అవును దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ఎటువంటి భయాలతో నీవున్నావు, ఎటువంటి కృంగుదలతో నీవున్నావు? అవును, ప్రభుయేసు క్రీస్తు వారి దినాన నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తాను. నీ చేతిని నా చేతిలో పెట్టగలిగితే మరి నేను నీ చేతిని పట్టుకుని నడిపిస్తానని, నిన్ను విడువను ఎడబాయనని ఈ దినము ప్రభుయేసు క్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఒకవేళ నీ చేతితో ఆయన చేతిని పట్టుకుంటే నీకు నచ్చినప్పుడు పట్టుకుని, నచ్చకపోతే ఒకవేళ విడిచిపెడతావేమో. అయితే ప్రభుయేసు క్రీస్తు వారు ఇది నాన్న నీ చేతిని నా చేతిలో పెట్టు, నిన్ను పట్టుకుని నేను నడిపిస్తాను. ఏలయనగా నీకు సహాయం చేసే దేవుడును, నిన్ను నడిపించే దేవుడును, నీ కొరకు కలువరి సిలువలో ప్రాణము పెట్టి మూడవ దినాన మృత్యుంజయుడిగా లేచి పరిశుద్ధాత్మ దేవునిగా మీ మధ్యను నేను సంచరిస్తూ మీ స్థితులను మీ పరిస్థితులను గమనిస్తున్నాను గనక మీకు సహాయము చేయుటకే నేను పరిశుద్ధాత్మదేవునిగా మీ మధ్యన సంచారం జరిగిస్తూ ఉన్నాను గనక మీరు భయపడొద్దు, మీకు నేను సహాయం చేస్తాను, నిత్యము నిరంతరం మిమ్మల్ని నడిపిస్తాను, మిమ్మల్ని విడవను ఎడబాయను, మిమ్మల్ని అనాథులుగా విడవనని ప్రభుయేసు క్రీస్తు వారి దినాన్ని స్పష్టముగా మాట్లాడుతుండగా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ ఆందోళనకు భయపడక, ఎటువంటి పరిస్థితులకు భయపడక నీ చే నీ చేయిని ఆయన చేతిలో పెట్టి నీవు సంపూర్ణమైన మనస్సు కలిగి పరిశుద్ధమైన మనస్సు కలిగి ప్రభుయేసు క్రీస్తు వారిని ప్రార్థించగలిగితే నీకు గొప్ప మేలులు ఆయన కలుగు చేస్తాడు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.